హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసరికి ప్యూర్ పంచలోహంలో షార్ట్ నల్ల పూసలండి. చూడండి, గోల్డ్ లుక్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. ఎంత బాగున్నాయో చూడండి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది. ఇన్స్టాలో మన పేజీని కూడా ఫాలో అవ్వండి, Sri vijaya collection అని ఉంటుంది. ఇన్స్టాలో కనుక ఏదైనా ఐటమ్ కనుక బై చేసినట్టయితే గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. డైలీ వచ్చేసరికి లైవ్ కూడా ఉంటుందండి. 3కి లైవ్ ఉంటుంది. లైవ్లో కూడా జాయిన్ అవ్వండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేసి మంచి కామెంట్ కనుక పెట్టినట్టయితే గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. షార్ట్లో నల్ల పూసలండి. చూడండి ఎంత బాగుందో, గోల్డ్ లుక్ కాంబినేషన్లో ఉంటుంది. ప్యూర్ పంచలోహం అయితే ఉంటుందండి. డైలీ యూజ్ చేసినా నల్లబడదు. 1 ఇయర్ దాకా గ్యారంటీ అనేది ఉంటుంది, అసలు నల్లబడదండి. ఇట్లాగా పట్టి మోడల్లో ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా బ్లాక్ బీడ్స్ కాంబినేషన్ ఉంటుంది. డిజైన్ వచ్చేసరికి హార్ట్ షేప్లో బ్లాక్ బీడ్ కాంబినేషన్ అనేది ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి 18 ఇంచెస్ ఉంటుందండి. 18 ఇంచెస్ ఉంటుంది లెంత్ వచ్చేసరికి. ప్రైస్ కూడా అండి జస్ట్ 650 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. 650 పడుతుంది. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మన నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ అండి, డాలర్ వచ్చేసరికి కొంచెం ఇట్లా ప్యాటర్న్ మారుతుందండి. ఇది కూడా సేమ్ బ్లాక్ బీడ్ కాంబినేషన్లో ఉంటుంది. చైన్ వచ్చేసరికి గోల్డ్ లుక్ కాంబినేషన్లో ఉంటుందండి. హుక్ అనేది ఇలా ఉంటుంది. లెంత్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, 60 ఇంచెస్ are 80 inches దాకా ఉంటుందండి. చాలా బాగుంటుంది. 3/4 లాగా వస్తుందండి. గోల్డ్ లుక్ కాంబినేషన్లో ఉంటుంది. 2 in 1గా వాడుకోవచ్చు. చైన్ లాగా ఉంటుంది. ఇట్లాగా గోల్డ్ కాంబినేషన్లో ఇట్లా నల్ల పూసలు కూడా ఉంటాయండి. ప్రైస్ వచ్చేసరికి ఇదే ఎంత పెట్టాను. నెక్స్ట్ అండి, ప్రైస్ వచ్చేసరికి 550 పడుతుందండి. 550 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా పట్టి మోడల్లో ఉంటుంది. నల్ల పూసలు కూడా వస్తాయండి. Black bead combination, gold balls అయితే వస్తాయి. డిజైన్ అనేది ఇలా ఉంటుందండి. 2 లైన్స్గా వస్తుంది. గోల్డ్ కాంబినేషన్లో ఉంటుందండి. డాలర్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. ప్యూర్ పంచలోహం అయితే ఉంటుందండి. డైలీ యూజ్ చేసినా ఇంకా గోల్డ్ లుక్ అయితే వస్తుంది. ప్రైస్ కూడా జస్ట్ 550 పడుతుందండి. 550 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, డాలర్ వచ్చేసరికి ఇట్లా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. ఇట్లా జాలర్ లాగా ఉంటుందండి. పట్టీ వచ్చేసరికి ఇలా ఉంటుంది. బ్లాక్ బీడ్ కాంబినేషన్లో ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. లెంత్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, 80 are 20 80 inches ఉంటుందండి. 80 ఇంచెస్ ఉంటుంది లెంత్ వచ్చేసరికి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 550 పడుతుందండి. 550 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి.
నెక్స్ట్ అండి, నల్లపూసల కాంబినేషన్లో ఉంటుంది. గోల్డ్ బాల్స్ అయితే వస్తాయండి. 3 లైన్స్లో ఉంటుంది. షార్ట్ నల్లపూసలు ఉంటుందండి. పుస్తలు అనేది ఇలా ఉంటుందండి. సీజెడ్ కాంబినేషన్లో ఉంటుంది. వైట్ గ్రీను రూబీ కాంబినేషన్లో ఉంటుందండి. చూడండి, ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి 18 ఇంచెస్ ఉంటుంది. 18 ఇంచెస్ ఉంటుందండి లెంత్ వచ్చేసరికి. ప్యూర్ పంచలోహం అండి. చాలా బాగుంటుంది. షార్ట్ నల్ల పూసలు. ప్రైస్ వచ్చేసరికి 650 పడుతుందండి. 650 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, పుస్తల కాంబినేషన్లోనే బ్లాక్ బీడ్స్ కాంబినేషన్ అండి. చూడండి, బ్లాక్లో స్టోన్స్ అయితే సీజెడ్ కాంబినేషన్ అండి. చాలా బాగుంటుంది. 2 లైన్స్ ఉంటుంది. నల్లపూసలు ఇట్లా గోల్డ్ బాల్స్ అయితే వస్తాయి. ప్యూర్ పంచలోహం అండి. హుక్ అనేది ఇలా ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోవచ్చు. లెంత్ వచ్చేసరికి 18 ఇంచెస్ ఉంటుందండి. 18 ఇంచెస్ ఉంటుంది. చూడండి, షార్ట్ లెంత్ ఉంటుంది. చాలా బాగుంటుందండి. ప్యూర్ పంచలోహం అయితే ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 650 పడుతుందండి. 650 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ అండి, సీజెడ్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. పుస్తల టైప్ అయితే వస్తుంది. గోల్డ్ బాల్స్ వస్తాయి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. 2 లైన్స్ ఉంటుంది. పైకి వచ్చేసరికి ఇట్లా సింగిల్ లైన్ అనేది ఉంటుందండి. హుక్ కూడా చూడండి, గోల్డ్లో చేయించుకుంటే మనం ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. డైలీ యూజ్ చేయొచ్చండి. ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు యూజ్ చేసినా 1 ఇయర్ పైనే ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 650 పడుతుంది. 650 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, gold ball combination, black beads combination అండి. చూడండి ఎంత బాగుందో. ప్యూర్ పంచలోహంలో అయితే వస్తుందండి. లెంత్ వచ్చేసరికి 28 are 30 దాకా ఉంటుందండి లెంత్ అయితే. హుక్కు కూడా చూడండి, గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. 28 are 30 దాకా ఉంటుందండి. చాలా బాగుంటుంది. సింగిల్గా కావాలి అనుకున్న వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 400 అండి. 400 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, పర్పుల్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. ప్యూర్ పంచలోహం అండి. హుక్కు కూడా చూసుకోండి, ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ అండి. డైలీ యూజ్ చేసినా నల్లబడదు, అంత బాగుంటుంది. పర్పుల్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. ప్రైస్ కూడా వచ్చేసరికి 400 పడుతుందండి. 400 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ప్లీజ్ అండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.